ఈరోజు మన అతిథి. ఆయన గురించి చెప్పాలంటే ఒకప్పుడు ఆయన మత్తు డాక్టర్. ప్రతి సర్జరీలు కూడా వారి యొక్క ముద్ర లేకోకుండా ఆపరేషన్లు అంటూ జరగవన్నమాట. అయితే అనస్థీషియాలో కూడా ఆయనకు చాలా పేరుంది. అయితే అంత ప్రావీణ్యత సాధించిన ఆయన ఎందుకో మోకాల శస్త్రచికిత్సపై ఒక అధ్యయనం చేసి శస్త్రచికిత్స లేకోకుండా ప్లాస్మా థెరపీ ద్వారా ఎటువంటి కుట్లు, చిన్న కాటు లేకోకుండా చిన్న ఇంజెక్షన్తోనే మోకాళ్ళ నొప్పులకు చెక్ పెట్టాలనే ఉద్దేశంతో ఇటువైపు మళ్ళారు. ఆయన కదిలించిన అంశం ఏంటి, అసలు ఆయన లక్ష్యం ఏంటి? ఆయనే హైదరాబాద్కు చెందిన Epione pain clinic pain specialist doctor Sudheer Dara గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్. ఎందుకు సార్ అసలు మత్తు డాక్టర్గా ఉన్న మీరు ఈరోజు ఈ మోకాళ్ళ శస్త్రచికిత్స లేకోకుండా ఈ ప్లాస్మా థెరపీ ద్వారా చిన్న ఇంజెక్షన్తో ప్లాస్మా థెరపీ ద్వారా మోకాళ్ళ నొప్పులు నయం చేయొచ్చు అనే ఉద్దేశం ఇక్కడికి ఎందుకు వచ్చారు? అటు నుంచి ఇటు రావడానికి అసలు కారణం ఏంటి? మిమ్మల్ని కలిసివేసిన అంశం ఏంటి అసలు?
ఇప్పుడు ఈ ప్లాస్మా థెరపీ ఈ మోకాళ్ళకి కానీ ఇతర జాయింట్స్కి కానీ ఏదైతే మనం ఆపరేషన్ లేకుండా చేసే ట్రీట్మెంట్ చేసే వాళ్ళలో 90% అనస్థీషియా డాక్టర్లే World wide.
ఓకే.
ఎందుకు అనస్థీషియా వాళ్ళే చేస్తారంటే అనస్థీషియా డాక్టర్లు అందరూ కూడా వాళ్ళు ఇంజెక్షన్స్ చేయడంలో స్పెషలిస్ట్. అంటే ఇంజెక్షన్స్ అనస్థీషియా డాక్టర్లు చేసినట్టు ఎవరు చేయలేరు.
ఓకే.
సో అది వాళ్ళ specialization and also experts. So anaesthesia వాళ్ళకి ఎప్పుడు కూడాను ఏదైనా బాడీ పార్ట్లో పెయిన్ వస్తే అక్కడ ఇంజెక్ట్ చేసి లోకల్ అనస్థీషియా ఇచ్చి స్టెరాయిడ్స్ ఇచ్చి పెయిన్ రిలీవ్ చేస్తుంటారు. ఈ బేసిక్ బ్యాక్గ్రౌండ్ తోటి మనము ఈ సర్జరీస్ అటెండ్ అవుతున్నప్పుడు పర్టికులర్గా నాకేమనిపించిందంటే, అరే మనం ఇంత కష్టపడుతుంటామే, మీరు ఇంతకుముందు అన్నారు ఓ 5 minutes ఊపిరి ఆపేసి ఆపరేషన్స్ సర్జన్ నీట్గా కంఫర్టబుల్గా సర్జరీ చేసుకొని మళ్ళీ పేషెంట్ని బ్రీతింగ్ ఆపి మళ్ళీ స్టార్ట్ చేపిస్తాం. అది 5 నిమిషాలు కాదు, కొన్నిసార్లు 6-7 గంటలు కూడా ఆపేస్తాం. ఆర్టిఫిషియల్గా మనమే వెంటిలేట్ చేస్తాం, నోట్లో ట్యూబ్ వేసి లంగ్స్లోకి కంప్లీట్గా స్టాప్ చేసి ఒక డ్రగ్ ఉంటుంది, ఆ డ్రగ్ ఇవ్వగానే ఊపిరి ఆగిపోతుంది. ఆగిపోయిన తర్వాత సర్జరీ చేస్తున్నప్పుడు ఊపిరి ఉందంటే ఆపరేషన్ చేయలేరు సర్జన్స్. అలాగే 5-6 hours 10 hours కూడా ఆపి మళ్ళీ తర్వాత మళ్ళీ రికవర్ చేస్తాం. అంటే ఒక్కొక్క సెకండ్ కూడాను స్ట్రెస్ఫుల్ లైఫ్ అనమాట అనస్థీషియా. కానీ అనస్థీషియాలో ఉన్న డ్రాబ్యాక్ ఏంటంటే రికగ్నిషన్ లేదు.
ఎందుకు సార్?
ఇంత చేశాను, ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత నేను పెయిన్ మేనేజ్మెంట్, పెయిన్ స్పెషలైజేషన్ వచ్చిన తర్వాత జనాలకి నా పేరు తెలుసు, కానీ నేను 16 సంవత్సరాలు అనస్థీషియా చేశాను, నా పేరు ఎవరికి తెలియదు.
ఎందుకు? ఓకే.
సో ఇట్లాంటి ఎంతోమంది మా గురువులు ఎంతోమంది ఉన్నారు, ఎన్నెన్నో రిస్కీ కేసెస్కి అనస్థీషియా ఇచ్చారు, ఎంతోమందిని చనిపోయే వాళ్ళని బయట పెట్టారు, ఎవరి పేర్లు తెలియదు, అందరూ కూడా స్క్రీన్ వెనకాల ఉంటారు. అంటే ఒక డిస్సాటిస్ఫాక్షను, ఒక డిసప్పాయింట్మెంట్ ప్రతి anaesthesia doctor all over the world ఉంటుంది. అంటే ఏంటి డిస్సాటిస్ఫాక్షన్ అంటే మనల్ని ఎవడు డాక్టర్గా చూడడు, ఎవరైనా చూస్తారు, అందరు మాస్కులు వేసుకొని డైరెక్ట్ ఎలాగానే మాస్కులు ఉంటాం, కళ్ళు కనపడుతూ ఉంటాయి, మాట్లాడతాము, అన్ని ఎగ్జామిన్ చేస్తాం, వచ్చేస్తాం.
కరెక్ట్.
ఏదేమైనా కానీ రేపు పొద్దున ఎక్కడైనా షాపింగ్ మాల్లోనూ సినిమా థియేటర్లో అదే పేషెంట్ కనపడితే పేషెంట్ని మేము గుర్తుపడతాం, కానీ పేషెంట్ మమ్మల్ని గుర్తుపట్టాడు. సార్ సార్ మీరు నాకు అనస్థీషియా ఇచ్చారు సార్, బాగున్నాను సార్ ఈరోజు అనరు. అంటే అలా అంటే అది కొన్ని లక్షల డబ్బుల కంటే చాలా విలువైంది, అది ఉండదు అనస్థీషియాలో.
ఇప్పుడు కొంతమంది స్టూడెంట్స్ అయితే పీజీ చేయాలంటే సర్జన్ సార్, డాక్టర్ అంటేనే ఫీల్డ్ రావాలి, ఆపరేషన్ చేయాలి, కొయ్యాలి, రక్తం పూసుకోవాలి మొత్తం <laughs> సార్, ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళి, అది డాక్టర్ అంటే అనే ఫీల్డ్లో ఉన్నారు సార్ చాలామంది.
అందరూ అంతే. ఇప్పుడు మీకు కూడా ఇప్పుడు ఏదైనా మూవీలో డాక్టర్ గారు ఆపరేషన్ చేస్తున్నాను కదా, డాక్టర్ గారు మత్తిస్తున్నాను ఎవరు అనరు.
సార్ అంటారు సార్, కరెక్ట్.
సో ఆ రికగ్నిషన్ లేక అరే అంటే నా మెంటాలిటీ నాకు ఒకవేళ అలాగ అనిపించింది, మరి అరే ఈ ఫీల్డ్ కాదు, ఈ ఫీల్డ్లోనే మనము ఏదన్నా వేరే వేరే విధంగా చేద్దామని స్ట్రైక్ అవ్వడము. ఇంకొకటి, నేను అనస్థీషియా ఇస్తున్నప్పుడు మోకాలు ఆపరేషన్స్ కానీ స్పైన్ ఆపరేషన్స్ కానీ కొన్ని వేల కేసులకి అనస్థీషియా ఇచ్చుంటా. ఈ అనస్థీషియా ఇస్తున్నప్పుడు నాకేమనిపించిందంటే, ఇప్పుడు మోకాలు ఆపరేషన్ ఉంటుంది, మోకాలు అరిగిపోయిందని నీ రీప్లేస్మెంట్ చేస్తుంటారు. సో వీళ్ళు ఓపెన్ చేసినప్పుడు, మోకాలను ఓపెన్ చేసి చూసినప్పుడు మేము కూడా చూస్తుంటాం సర్జరీ ఎక్కడుంది ప్రాబ్లం అని, మొత్తం మోకాలంతా నార్మల్ ఉంటుంది, ఇంత చిన్న పార్ట్లో గుజ్జు అరిగి ఉంటుంది. నేను అడుగుతాను ఎక్కడుంది ప్రాబ్లం అంటే, ఇగో ఇజ్జుడు కార్టిలేజ్ గుజ్జు అరిగిపోయింది ఇక్కడ అంటే. అప్పుడు నేను మా ఫ్రెండ్సే ఉంటారు సర్జరీ, మరి ఇంత చిన్నది అరిగిపోయిన దానికి ఇదంతా ఎందుకు కోస్తున్నారు, ఇదంతా కోసి తీసేసి మెటల్స్ పెడుతున్నారు, మెటల్స్కి సిమెంటే అతికిస్తున్నారు, అంటే ఆ చిన్న ప్రాబ్లంకి ఇంత తీయాలా అన్న క్వశ్చన్ కూడా నాలో రైజ్ అయింది. అలా వాళ్ళతో కూడా అన్నాను, అంటే ఇప్పుడున్న ట్రీట్మెంట్ ఇదే అబ్బా, ఇంకా వేరే ట్రీట్మెంట్స్ లేవు, అందుకని ఇవి చేయాల్సిందే. నేను కర్నూలులో ఉన్నప్పుడు first hip replacement Kurnool Hyderabad నుంచి ఒక టీం వచ్చింది, విశ్వభారతి హాస్పిటల్లో హిప్ రిప్లేస్మెంట్. ఎప్పటివరకు కర్నూలులో రిప్లేస్మెంట్ జరగలే. ఇది ఎప్పుడో నేను 2003లోనో 4లోనో ఫస్ట్ టైం జరిగిందనమాట. అప్పటి నుంచి చూస్తున్నాను అనమాట, అరే రే హిప్లో కూడా ఏదో ఇంత చిన్న ప్రాబ్లం ఉంటుంది, దానికి మొత్తం మార్చేసి సిమెంట్ వేసి మెటల్స్ పెడుతున్నారు, దీనికి ఏదో ఒక మార్గం ఉంటుంది, ఇది ఎవడో ఒకటి ఏదో కనిపెట్టుంటాడు, దానికి అంత చిన్న పార్ట్కి ఏదో న్యాచురల్గానో వేరే విధంగానో ఒక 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 పద్ధతి ఉంటుందని ఆ పద్ధతి కోసం ఎతికాను. ఎతికినప్పుడు ఇది దొరికింది. ఇది ఆల్రెడీ ఉంది. ఈ plasma therapy, PRP, growth factor therapy ఇవన్నీ కూడాను ఒక 30-40 సంవత్సరాల ముందే ఉంది.
Okay.
కొంతమంది, చాలా తక్కువ మంది ఆర్థోపెడిక్ డాక్టర్లు చేస్తూనే ఉన్నారు, అంటే వాళ్ళకి నమ్మకం ఉండి.
ఓకే.
కానీ అది పెద్ద ఫేమస్ కాలే.
సో ఇంతమంది ఉన్న అందరికీ కూడా సుధీర్ దారా గారు ఎందుకు గుర్తుకొస్తున్నారు అసలుకి?
సో దీన్ని
ప్లాస్మా థెరపీ అంటేనే ప్లాస్మా థెరపీకి ఆయన ఆద్యుడు, ఆయన దగ్గరికి పోతేనే నయం అవుతుందబ్బా అని ఎందుకు ఇంతమందికి మీరే గుర్తొస్తున్నారు?
నేను 2016లో అనుకుంటాను హైదరాబాద్లో కొన్ని కార్పొరేట్ హాస్పిటల్ చేశాను. చేసి ఈ పెయిన్ మేనేజ్మెంట్ని స్టార్ట్ చేశాను అక్కడే హాస్పిటల్స్లో. కానీ ఈ పెయిన్ మేనేజ్మెంట్ కార్పొరేట్ హాస్పిటల్లో నడవదు. ఎందుకు? నేను మోకాలు ట్రీట్ చేస్తానంటే ఆర్థోపెడిక్ డాక్టర్ ఒప్పుకోడు, నేను స్పైన్ ట్రీట్ చేస్తానంటే స్పైన్ సర్జన్, న్యూరో సర్జన్ ఒప్పుకోడు. సో మనకి కేసులే ఉండవు. సో అప్పుడు అనుకున్నాను నేను కొత్త వేరే సెంటర్ పెట్టాల్సిందే. సెంటర్ పెట్టాలి, సెంటర్ రన్ అవ్వాలంటే తప్పకుండా ఈ ప్లాస్మా థెరపీని మనం ఫేమస్ చేయాలి. ఫేమస్ చేసి జనాల్లోకి తీసుకెళ్ళాలి. ప్లస్ జనాల్లోకి తీసుకెళ్ళినప్పుడు ఒక మంచితనాన్ని జనాలు ఎప్పుడైతే కనిపెడతారో తప్పకుండా ఈ ట్రీట్మెంట్కి ఆదరణ జరుగుతుంది. ఎందుకంటే అప్పటికే గవర్నమెంట్ అప్రూవల్స్ దీనికి ఉన్నాయి, చేసుకోండి అని చెప్పి ఇప్పుడు ఐసీఎంఆర్ గైడ్లైన్స్లో ఉంది. సో చేసుకోండి అని తెలిసి దీన్ని ఏదైతే మరుగునబడి ఉన్న ఒక బ్యూటిఫుల్ ట్రీట్మెంట్ని నేను దాన్ని తీసుకురావడము, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడము, నా ఇంటర్వ్యూస్లో చెప్పడము, అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయడము, ఎక్కడెక్కడైతే డాక్టర్స్ దీనికి ఇంట్రెస్ట్ ఉన్నా అక్కడికి పోయి నేను నా ఓన్ డబ్బులు పెట్టుకొని వాళ్ళకి ట్రైన్ చేసి రావడము, ఎన్నో కెడావరిక్ వర్క్షాప్స్ నేను గాంధీ హాస్పిటల్ మార్చురీలో కండక్ట్ చేయడం, ఇది నేర్పిస్తూ సో కొన్ని వేల మంది డాక్టర్లు నేర్పించడంతో జనాల్లో కూడా అర్థమై, జనాలు ఎప్పుడైతే ఇది చూసారో ఇది బాగా పనిచేస్తుంది, మనం దీన్ని ఇది చేసుకోవడం వల్ల మనము ఆపరేషన్స్కి వెళ్ళాల్సిన అవసరమే లేదని ఎప్పుడైతే అనుకున్నారో, ఎప్పుడైతే సక్సెస్ చూసామో అప్పుడు జనాలకి అర్థమైంది ఏంటంటే ఈ డాక్టర్ గారు ఇది స్టార్ట్ చేశారు, ఇది ఇప్పుడు ఇది విజయవంతంగాను ఒక ప్రజా ప్రభంజనంలాగా పోతుంది అందరికీ.
అడ్వాన్స్ స్టేజ్ ఉన్న వాళ్ళకు కూడా అందరికీ.
ఇంక ఎవరికి ఇప్పుడు ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఎలా ఉంటాయండి నాగరాజు గారు, మీకు ఒక 4-5 ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి, గైడ్ లైన్స్ ప్రకారం గవర్నమెంట్ అప్రూవ్, మీరు ఒకటే ఎంచుకుంటారు. హోమియోపతి లేదా ఇప్పుడు ఆయుర్వేదిక్ లేదు, వాళ్ళు కూడా మంచి పని చేస్తున్నారు.
ఎందుకు మీరు ఇంత ఈజీగా ఒక చిన్న ఇంజెక్షన్తోనే ప్లాస్మా థెరపీ ద్వారా మోకాళ్ళ చిప్పలు అరిగిపోయిన వారికి ఎలాంటి కుట్లు, సర్జరీ లేకోకుండా నయం చేస్తున్నారు? కొంతమంది ఇప్పటికీ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. 2 లక్షలకే మోకాళ్ళ చిప్పల మార్పిడి, దాంట్లో ఏదో స్టీల్ ప్లాంట్ అంటారు, ప్లాటినం అంటారు, గోల్డ్ అంటారు, ఏంటేంటో చెప్పేస్తారు. అమెరికా ప్లేట్స్ అండి ఇవి, ఇక్కడికి కాదు, అమెరికా నుంచి తెప్పించి, ఇటలీ నుంచి తెప్పించి, జపాన్ నుంచి తెప్పించినామంటారు. అసలు వాళ్ళు ఏం ప్లేట్స్ వేస్తారో మనం చేసి సర్జరీ తర్వాత వాడు లోపల ప్లేట్స్ ఉంటే పేషెంట్ ఇంటికి పోయి ఇప్పుకొని చూడలేడు, లోపల ఏం ప్లేట్స్ ఉన్నాయని తెలియదు వాడికి. ఏదో ఒక ప్లేట్ అయితే వేసింటారు.
దీని వాల్యూ అంటే ప్లేటుని బట్టి వాల్యూ కూడా పెంచుతారనమాట.
అవును.
2 లక్షలు, 3 లక్షలు, 6 లక్షల వరకు వెళ్ళిపోతుందన్నమాట. ఇది ఎక్కడ చూడు ఈ మధ్యన ఎక్కువ బోర్డు వెలుస్తున్నాయి, ఎక్కువ పబ్లిసిటీ ఎక్కువ అయిపోయిందట మోకాళ్ళ శస్త్రచికిత్స. ఎందుకు ఇంకా ఇంకా అవేర్నెస్ రావాలనా దీనికి ప్లాస్మా థెరపీ గురించి?
లేదు, అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మోకాలుకి ఈ రీప్లేస్మెంట్ ఏదైతే జరుగుతుందో, ప్లాస్మా థెరపీ జరుగుతుందో, ఆ కండిషన్ నీ ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు.
ఓకే.
అంటే ఏంటి, మోకాలులో గుజ్జు అరిగిపోవడం వల్ల సైనోవియల్ మెంబ్రెయిన్ ఉంటుంది, అది రాసుకోవడం ద్వారా మంట నొప్పి వస్తుంది, నీరు కలెక్ట్ అవుతుంది, కొంతమంది నొప్పి వస్తుంది. ఇంతే, ఇదే సింపుల్. దీంట్లో పెద్ద రాకెట్ సైన్స్ ఏం లేదు, ఇది పెద్ద జబ్బు కూడా కాదు, జబ్బే కాదు. కాకపోతే ఒక కండిషన్కి కొన్ని గవర్నమెంట్ అప్రూవ్డ్ ప్రొసీజర్స్ ఉంటాయి. ఇండియాలో నీ ఆస్టియో ఆర్థరైటిస్కి ఉన్న రెండే రెండు ప్రొసీజర్స్ అప్రూవ్డ్ ప్రొసీజర్స్ అలోపతిలో, ఒకటి నీ రీప్లేస్మెంట్ సర్జరీ, రెండోది PRP are plasma therapy. మీరు అన్నట్టు ఈ నీ సర్జరీ అన్నది చాలా ఫేమస్ అయిపోయింది వరల్డ్లో. 70% countries knee replacement surgery follow అవుతాయి, కొన్ని 30% ఫాలో కావు, వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఇక్కడ నా ప్రయత్నం ఏంటంటే, ఇంత చిన్న ప్రాబ్లం ఉన్న మోకాలికి అంత పెద్ద సర్జరీ ఎందుకు చేయాలన్న కాన్సెప్ట్, ప్లస్ ఆల్రెడీ దీనికి ఒక ట్రీట్మెంట్ ఉందన్న కాన్సెప్ట్తోనే దీన్ని పైకి తీసుకొచ్చాం. ఇప్పుడు ప్రజలు నమ్ముతున్నారు దీన్ని, నమ్ముతున్నప్పుడు ఆపరేషన్ వద్దంటారు. ఎందుకంటే 6-7 సంవత్సరాల క్రితం ఎప్పుడైతే ఇది రాలేదో, నేను తీసుకురాలేదో, అంతకుముందు సర్జరీ ఒకటే ఆప్షన్, అందరూ సర్జరీకి వెళ్ళేవాళ్ళు. ఏదో ఫస్ట్ భయపడతారు, తర్వాత నొప్పి భరించలేక నలుగురు ఐదుగురు ఆపరేషన్ చేసుకున్నాను, నాకు బాగుందమ్మా నువ్వు కూడా చేసుకో చేసుకోండి. ఇప్పుడు సెకండ్ ఆప్షన్ ఇచ్చాం మనం, సెకండ్ ఆప్షన్ కావాలి. ఎందుకంటే మెడిసిన్లో అలోపతిలో పర్టికులర్గా ఎప్పుడు కూడాను కొత్త కొత్త సంస్కరణలు వస్తూనే ఉంటాయి, రీసెర్చ్ జరుగుతుంటుంది, మారుతూనే ఉంటుంది. మీరు గమనించుంటే కర్నూలులో పెద్ద పెద్ద సర్జన్స్ ఉన్నారు, సుబ్బారెడ్డి సార్ అని చెప్పి, తర్వాత క్రిస్టఫర్ సార్ అని, వీళ్ళందరూ ఒక సర్జరీ చేసేవాళ్ళు ఇంతకుముందు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కోసేవారు, GJ వేగాటమే అంటారు.
అవును sir.
చాలామంది చూస్తుంటాం పెద్దవాళ్ళు, ఇప్పుడు వాళ్ళు బతికుంటే అది ఎందుకు తెలుసా, చిన్న అల్సర్, కడుపులో చిన్న అల్సర్. ఇప్పుడు ఈరోజు ఆ సర్జరీ వినరు, అల్సర్ కోసం ఇంత సర్జరీ చేసి జీజే వేగాటం అని చేసేవాళ్ళు. ఇప్పుడు అల్సర్కి చిన్న ప్యాండీ లేదంటే మన కొన్ని యాంటాసిడ్స్ ఉంటాయి కదా, వాటితో సరిపోయింది. అంటే అదేవిధంగా ఇటువంటి సర్జరీస్కి మేబీ కొన్ని సంవత్సరాల తర్వాత ఉండదు ఛాన్స్. ఎందుకు ఇప్పుడు మీరే అంటున్నారు కదా, ఈ సర్జరీలో అవని ఇవని ఇవని దాని కాస్ట్ పెంచేస్తున్నారు, కొన్ని అనవసరంగా జరుగుతున్నాయి, కొంతమంది బాగా చేస్తున్నారు సర్జరీలు, కొన్ని చేయాలి కూడా, కొన్ని అనవసరం సర్జరీస్ జరుగుతుంటాయి. మేబీ ఈ ప్లాస్మా థెరపీ రాను రాను ఫేమస్ అయిన తర్వాత కొన్ని రోజులకి 5-6 సంవత్సరాల తర్వాత సర్జరీ తగ్గిపోతుందేమో.
Thank you sir. మొత్తం మీద ఏ కీళ్ళ నొప్పులకైనా, ఏ మోకాళ్ళ నొప్పులకైనా ప్లాస్మా థెరపీనే సురక్షితం అంటారు.
The best, the best, the best.
The best అంతే.
అంటే ఈ ఈ ఈ నమ్మకం అన్నది ప్రజల్లోకి వెళ్ళిన రోజు మన హ్యూమన్ కైండ్ అంతా కూడా బెటర్ వేలో పోతుంది.
ఓకే
అనవసరంగా సర్జరీస్కి వెళ్ళకూడదు, అందరు నమ్మాలి, సర్జరీ చేసే డాక్టర్లు కూడా నమ్మాలి.
okay sir.
నమ్మినప్పుడు ప్రతి ఒక్కరు చేయండి, కరెక్ట్ పద్ధతిలో చేయండి, మంచి చేయండి మనుషులకి. ఎందుకు అంత పెద్ద పెద్ద సర్జరీస్కి వెళ్ళడం?
సర్జరీ అవసరమైతే తప్పకుండా పోవాలి. సర్జరీ అవసరం లేనప్పుడు కూడా అందరినీ సర్జరీకి తీసుకెళ్ళడం, అది నమ్మడం ప్రజలు అన్నది తప్పు. దాని నుంచి బయటపడాలన్నదే ఈ ప్లాస్మా థెరపీ యొక్క ముఖ్య ఉద్దేశం.
ఓకే, ఇది అండి మన ప్లాస్మా థెరపీ సృష్టికర్త అయిన Dr. Sudheer Dara గారి యొక్క నేపథ్యము అండ్ ప్లాస్మా థెరపీకి ఉన్న ప్రాధాన్యత ఇది. మరి చూద్దాం ఎంతవరకు మోకాల చిప్పలు అరిగిపోయి నొప్పులతో బాధపడుతున్న వారు శస్త్రచికిత్సలకు వెళ్లకుండా ప్లాస్మా థెరపీ వైపు ఎంతమంది మొగ్గు చూపుతారనేది కూడా మనం వేచి చూద్దాం. Thank you sir, నమస్తే.
నమస్కారం.